శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక కన్యా రాశి వారికి జూన్ 12, 13, 14, 15, 16 తేదీల్లో జరిగేది ఇదే. ఈ వీడియో చూడకపోతే నిజంగా నష్టపోతారు. మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఏముందిలే ఈ వీడియోలని పక్కకి నెట్టేశారు అంటే ఇక్కడ నెట్టేస్తున్నది మీ జీవితానికి సంబంధించిన కొన్ని అతి ముఖ్యమైన విషయాలని, రహస్యాలని. అవి ఇప్పుడు గనక మీరు వదులుకున్నారు అంటే ఆ తర్వాత జన్మలో మీరు తెలుసుకోలేరు. ఎందుకంటే మనకు అవకాశం వచ్చినప్పుడే దేన్నైనా కూడా అందుకోవాలి. మన దగ్గరకు వెతుక్కుంటూ వచ్చినప్పుడు అందుకోవాలి. మనం నిర్లక్ష్యంతో ఉన్నాము ఆ సమయంలో అంటే మళ్ళీ మనకు కావాలి అన్నప్పుడు, మనం చూడాలి వినాలి అన్నప్పుడు ఏవి కూడా మన ఎదురుగా రావన్నమాట. కాబట్టి ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే కన్యా రాశి వారికి షేర్ చేసేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఎలాంటి జ్యోతిష్యం మీరు ఎక్కడా చెప్పించుకుని ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఈయన చెప్పారు అంటే ఇది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది జ్యోతిష్యం చెప్పటంలో. కొట్టిన పిండి అని కూడా చెప్పచ్చు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవ్వనివ్వండి, చిటికలో పరిష్కరించి చేస్తారు. అది కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారా. మీరు నేరుగా వెళ్ళాలి, పర్సనల్గా కలవాలి అన్న అవసరం లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. వీరి మొబైల్ 7780246131. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కన్యా రాశి వారికి జూన్ 12, 13, 14, 15, 16 తేదీల్లో జరిగేది ఇదే. కన్యా రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. జూన్ 12, 13, 14, 15, 16 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలను వింటారు. ఈ 5 రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన పుష్కలంగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. కాబట్టి చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో అయితే చూడండి. ఈ 5 రోజులలో అసలు మీకేం జరగబోతోంది అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే నేను మీకు అందిస్తాను. కాబట్టి జాగ్రత్తగా వినటానికైతే ప్రయత్నించి చూడండి.
కన్యారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారు. తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరు ఎప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలను, బాధలను అనుభవించారు. ఇప్పుడున్న కష్టాలు, బాధలు వీరికేం కొత్త కాదు. కానీ కన్యారాశి వారికి ఈ 5 రోజుల్లో అదృష్టం అనేది కలిసి వస్తుంది. 2 పెద్ద శుభవార్తలు కూడా వినబోతున్నారు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అన్నది లభిస్తుంది. కన్యా రాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి వీరికి ఈ 5 రోజుల్లో ఊహించని ధన లాభాలు కలుగుతాయి. వీరి జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇన్నాళ్ళు ఏ దరిద్రం అయితే పట్టి పీడించిందో ఆ దరిద్రం ఒక్కసారిగా వీళ్ళను వదిలిపోతుంది. వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ బాగుండాలని అనుకుంటారు. వీరు గొడవల జోలికి ఎక్కువగా పోరు. కానీ ఎవరైనా ఏదైనా మాత్రం అంటే అస్సలు తగ్గరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడు వారికి చెడ్డగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. వీరు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే దానిని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనిని పూర్తి చేస్తారు. ఇక కన్యా రాశి వారికి ఈ 5 రోజుల్లో కూడా ఒక దేవుని అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగిలే అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీరు ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూస్తున్న మీ కల అయితే ఈ సమయంలో నెరవేరబోతోంది. ఎంతో కాలంగా ప్రయత్నించారు, కలలు కంటూ ఉంటున్నారు, కానీ అది తీరటం లేదు. ఈ సమయంలో తీరబోతోంది, నెరవేరబోతోంది. అలాంటి కాలం మీకు కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. కానీ కన్యా రాశి వారికి వీరి బంధువుల వల్లనే వీరికి శత్రువులు ఉంటారు. నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు, వీరి దగ్గరికి కూడా రారు. కానీ కన్యా రాశి వారికి ఈ 5 రోజుల్లో ఒక దేవుని అనుగ్రహం ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. కన్యా రాశి వారికి ఈ 5 రోజుల్లో శివుడు తోడుగా ఉంటాడు. దానివల్ల వీరికి తగిలే ప్రమాదాలన్నీ కూడా తొలగిపోతాయి. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఎప్పుడూ చూడనంత డబ్బునైతే ఇప్పుడు చూడబోతున్నారు. అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. కాబట్టి కన్యా రాశి వారు ఈ 5 రోజులు శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. మరింత శుభం అన్నది మీ జీవితంలో జరుగుతుంది. ఇక మీ జీవితంలో మీకు తిరుగు ఉండదు. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు కూడా ఉండదు. మీ అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మీ జీవితం గొప్పగా ఉంటుంది. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఎన్నో శుభవార్తలను వింటారు. కన్యా రాశి వారికి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కన్యారాశి వారికి చెందుతాయి. దానివల్ల కన్యారాశి వారికి ఎంతో ప్రత్యేకత అన్నది ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఎంత గొప్పగా బ్రతుకుతుంటే మీ చుట్టూ ఉన్నవారు కొంతమంది అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెరుగుతాయి. దానివల్ల మీకు నరదృష్టి తగలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఉదయం లేచిన వెంటనే ఉప్పుతో దిష్టి తీసుకుని బయటపడవేయండి, లేదా కుంకుమ కలిపిన నీటితో దిష్టి తీసుకుని బయటపడవేయండి. దానివల్ల మీకు నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. దానివల్ల ప్రభావాలు తొలగిపోతాయి, ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక కన్యారాశి వారు ఈ 5 రోజుల్లో 2 పెద్ద శుభవార్తలైతే వింటారు. అందులో మొదటిది కొత్త ఇల్లు కట్టుకోవటం లేదా కొత్త స్థలం కొనటం, ఇలాంటివి ఈ సంవత్సరంలో తప్పకుండా జరుగుతుంది. ఇక రెండవ శుభవార్త ఏంటంటే పెళ్లి కాని వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పెళ్లి కుదురుతుంది. కుదరటమే కాదు, పెళ్లి చక్కగా జరిగిపోతుంది కూడా. అయితే ఈ సంవత్సరంలో రెండవ శుభవార్త ఏంటి అంటే పెళ్లికి సంబంధించిన శుభవార్త. కానీ కన్యా రాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పెళ్లి అయితే జరుగుతుంది. ఈ 2 శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి జీతాలు కూడా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మంచి లాభాలు కలిసి వస్తాయి. ఇక విద్యార్థులకైతే మంచి జీవితం ఉంటుంది. అనుకున్న కల త్వరలోనే నెరవేరుతుంది. మంచి విద్య లభిస్తుంది. ఇక కన్యారాశి వారికి ఇప్పటి వరకు ఒక జీవితం ఉంటుంది, ఇప్పటి నుంచి ఒక జీవితం ఉంటుంది. ఈ 5 రోజులు శివుని అనుగ్రహం ఉంటుంది. దానివల్ల వీరి జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. కాబట్టి ఈ 5 రోజులు ఇంట్లో గొడవలు అస్సలు పడకండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. రాబోయే రోజుల్లో ధన లాభం కలగబోతోంది. లక్ష్మి మీ ఇంట్లో సిరి సంపదలతో అడుగు పెట్టబోతోంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కన్యారాశి వారు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది, తపన ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. కానీ ఈ 5 రోజుల్లో వారి జీవితం పూర్తిగా మారిపోతుంది.
వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. వీరు ఎవరినీ మోసం చెయ్యరు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మేస్తారు. వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా అని కూడా ఆలోచించరు. చిన్న చిన్న విషయాలకు ఎంతో బాధపడిపోతూ ఉంటారు. కానీ వీరి కళ్ళల్లో ఏదో గొప్ప తేజస్సు ఉంటుంది. మీకు తెలియని ఏదో శక్తి మీలో దాగి ఉంటుంది. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంటుంది. కాబట్టి ఎలాంటి సమస్యలు వచ్చినా అస్సలు భయపడకండి. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని ఆ శివుడు ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి. ఇక కన్యారాశి వారికి ఈ 5 రోజుల కాలం అనుకూలంగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. జీవితంలో కొన్ని అద్భుతాలను కూడా చూడబోతున్నారు ఈ సమయంలో మీరు. ఇక ఈ 5 రోజులు పసుపుతో కలిపిన అక్షతలను బీరువాలో పెట్టండి. దానివల్ల డబ్బు మీ ఇంట్లో నుండి బయటకు పోకుండా, అంటే వృధా ఖర్చులు తగ్గుతాయి. ధనం ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు వచ్చి చేరుతుంది. ఇక మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు కూడా ఉండదు. ముఖ్యంగా కన్యారాశి వారు ఏ, జి అనే అక్షరం పేరుతో ఉన్నవారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొన్ని నష్టాలు అయితే కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ 5 రోజుల్లో శివుని ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏ పని చేసినా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ 2 రోజులు ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, వైట్, గులాబీ, నీలం, పసుపు ఇలా మీకు అదృష్ట రంగులు. 1, 5, 7 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. సో కన్యారాశి వారు చూసారుగా ఈ 5 రోజులు మీకు ఎలా ఉండబోతోందో, మీరు ఎలా ఉండాలో ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమైంది కదా. ఇక ఒక విష్ణుమూర్తి చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రం అంత పవర్ఫుల్ గల ఒక చక్రం అండి. అది బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఎందుకు, దేనికి యూజ్, దీనివల్ల లాభాలు ఏంటి అంటే, ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే సమస్త ప్రపంచం కూడా, సమస్త జగత్తు కూడా మీ వైపు తలెత్తి చూస్తుంది. ధనాకర్షణ, జనాకర్షణ, కంటి చూపుతో మీరు అందరినీ కూడా బంధించగలుగుతారు. అంటే మీకు ఆర్థిక పరిస్థితులున్నాయి, అవి తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలున్నాయి, తొలగిపోతాయి. అప్పుల బాధలున్నాయి, తొలగిపోతాయి. కోర్టులో కేసులున్నాయండి, అవి సాల్వ్ అయిపోతాయి. మా ఆస్తులు, పాస్తులు, ఇల్లు, భూమి, అన్ని బంగారం ప్రతి ఒక్కటి తాకట్టులో ఉన్నాయండి, అవి ఇంటికి తిరిగి వస్తాయి. మాకు జాబ్ లేదండి, కోరుకున్న జాబ్ వస్తుంది. కోరిన వ్యక్తులు దూరం అయిపోతున్నారండి, దగ్గరికి వస్తారు. ఇంట్లో చికాకులు చిరాకులండి, మనశ్శాంతి లేదు, గొడవలు అవుతున్నాయి, ఏది కలిసి రావట్లేదు, ఏది ముట్టుకున్నా మాడి మస అయిపోతూ ఉంది. అసలు అదృష్టమే మాకు లేదు, మా జీవితమే గందరగోళంగా అస్తవ్యస్తంగా ఉంది. ఇంకొకటి, ఏదైనా మంచిగా మాట్లాడదామని పోతే కూడా అనవసరంగా నిష్కారణమైన నిందలు వచ్చి పడుతున్నాయి, నిష్కారణమైన గొడవలు అవుతున్నాయి. అసలు మా జీవితం ఏంటో మాకు అర్థం కావట్లేదండి అంటూ అయోమయంలో అల్లాడిపోతున్న వాళ్ళు, బిజినెస్లో గ్రోత్ లేదు అన్న వాళ్ళు ఒక్క బిలియనీర్ చక్ర మీ పాకెట్లో పెట్టుకుని వెళ్ళారు అంటే జనాకర్షణ, ధనాకర్షణ అన్నీ మీ సొంతమవుతాయి. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి హేళన చేసిన వారే మీ దగ్గరికి చేతులు కట్టుకుని వచ్చి మీ ముందు తల వంచుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కటి మీకు అట్రాక్ట్ అవుతుంది. ఆఖరికి లక్కు, అదృష్టం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మరి ఇలాంటి ఈ బిలీనియర్ చక్ర మీకు కావాలి అని అనుకుంటే కనుక, లక్కుని తెచ్చిపెట్టే ఈ బిలీనియర్ చక్ర మీకు కావాలి అనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. మీ జీవితం అన్నది సుడి తిరిగిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.